Hi friends, welcome to our Sri channel. స్టోరీలోకి వెళ్దాం. నిన్నే వరిస్తా 75. రచనకి అస్సలు ప్రేరణతో మాట్లాడాలని కొద్దిగా కూడా లేదు. కానీ తప్పదు, తను అనుకున్న పని అవ్వాలంటే తప్పదు. తప్పక ఇక ఆమె గది బయటికి రాగానే ప్రేరణ ఎదురైంది ఆమెకి. వెతకబోయే తీగ కాలికే దొరికినట్టు. అలాగని ప్రేరణతో డైరెక్ట్గా మాట్లాడే అంత ఇంట్రెస్ట్ లేదు రచనకి. కానీ మాట్లాడాలి, అవసరం తనది కాబట్టి. అందుకే ఇక తప్పగా తల వంచింది ఇష్టం లేనట్టు. నిన్ను ఎవరో పిలుస్తున్నారు అంది అర్థం కాకుండా రచన ప్రేరణకి. ఏంటి, నన్ను ఇక్కడ వచ్చి పిలవడం ఏంటి, అర్థం కాలేదు, సరిగ్గా చెప్పు రచన అంది ప్రేరణ. ఇద్దరు ఎదురుగా ఉండి మాట్లాడుకోవడం ఇదే తొలిసారి బహుశా, అది కూడా పొడి పొడిగా తప్పక. ఏమో నాకేం తెలుసు, నీ పేరే చెప్పారంట. గేటు దగ్గర నీ కోసం వెయిటింగ్ చేస్తూ వచ్చి నీ పేరు చెప్పారు. సెక్యూరిటీకి ఫోన్ చేస్తే నేను నీకు వచ్చి చెప్పాను అంతే అంది తన మీదకి ఏమీ రాకుండా రచన. నీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఏమో అని చెప్పాను అంతే, వెళ్తే వెళ్ళు లేకపోతే లేదు అందే రచన ప్రేరణతో. నన్ను ఎవరు పిలుస్తారు ఇక్కడ, నేను ఎవరికి తెలుసు, ఎవరికి తెలియదు కదా నేను అనుకుంటూ, ఒకవేళ కౌశల్నా లేదా రాహుల్నా, ఛా అసలు నేనేం ఆలోచిస్తున్నా, లేక డాడీనా నన్ను వెతుక్కుంటూ వచ్చారు ఇక్కడికి, నా అడ్రస్ అయితే నేను ఎవరికి చెప్పలేదు కదా, వాళ్ళతో మాట్లాడినా అని పైకే అనుకుంటూనే అసలు ఇక్కడికి ఎవరు వచ్చారో నా కోసం అని కంగారు పడిపోతూ రచన చెప్పిందని గుడ్డిగా నమ్మిస్తూ వెళ్ళింది ప్రేరణ. ఇదే విషయం ప్రజ్వల్కి చెప్పుంటే తన జీవితం మరో దారిలో ఉండేదేమో ప్రేరణకి. ప్రేరణకి మాత్రం వెళ్తున్న కొద్దీ సెక్యూరిటీతో మాట్లాడి గేట్ దాటి బయటికి వచ్చిన మరో క్షణంలో అది కౌశల్ కాదు అని తెలుసుకోవడానికి అర సెకండ్ పడుతుంది ప్రేరణకి. ఆల్రెడీ అక్కడ ఉన్న సెక్యూరిటీని బోల్తా కొట్టించడం జయదేవ్కి పెద్ద కష్టం అవ్వలేదు. ఆమె అతను దగ్గరికి ఎప్పుడు చేరిందో ఆటోమేటిక్గా డోర్స్ అన్నీ క్లోజ్ అయిపోయి తన వెనుక ఏం జరుగుతుందో తెలుసుకోలేకపోయింది ప్రేరణ. వెనక్కి తిరిగిన అతన్ని చూస్తూ ఎవరు మీరు, నన్నెందుకు పిలిచారు అని నార్మల్గా ప్రేరణ అడిగింది అతన్ని. అతనికి మాత్రం ప్రేరణ వాయిస్ స్వీట్ మాట్లాడుతున్నంత ఇదిగా ఆమె వైపు తిరిగి ఈవిల్ స్మైల్ చేస్తూ కనిపించాడు జయదేవ్ ప్రేరణకి.
ఎందుకో అతని నవ్వు నచ్చలేదు. ముఖాన్ని చిట్లించింది ప్రేరణ విసుగ్గా. ఏదో తెలియని నెగిటివ్ వైబ్స్ తనని చుట్టుముట్టేస్తున్నాయి అతన్ని కలిసిన క్షణాన. సేమ్ స్మైల్ మెయింటైన్ చేస్తూ ఇంకొంచెం ముందుకు వస్తూ, నిన్ను పిలిచింది నేనే, నా కోసమే నువ్వు వచ్చింది అన్నాడు జయదేవ్. నేను మీకోసం రావడం ఏంటి? ఏం మాట్లాడుతున్నావు అసలు? అసలు మీరెవరో కూడా నాకు తెలియదు. అలాంటిది మీరు పిలిస్తే నేనెందుకు వస్తాను? Are you mad? పిచ్చి ఏమైనా ఉందా మిస్టర్ మీకు అంది ప్రేరణ జయదేవ్తో. కూల్ బేబీ, ఎందుకలా చిరాకు పడుతున్నావు? చూడు కోపంలో నీ ఫేస్ ఎంత రెడ్డిష్గా అయిపోయిందో, లైక్ నన్ను టెంప్ట్ చేసేలా అన్నాడు జయదేవ్ ఆమె వైపు ఆశగా చూస్తూ. ఏయ్ వర్డ్స్ రెస్పెక్ట్గా రా, నువ్వు సరిగ్గా ప్రాపర్గా మాట్లాడు అని ప్రేరణ మాట్లాడుతుంటే, I love you baby, వాడిని వదిలేసి నా దగ్గరకు వచ్చేసేయ్, నువ్వు నా దగ్గర మహారాణిలా చూసుకుంటాను, చిటికి వేస్తే చాలు అన్నీ ఆటోమేటిక్గా నీ కాళ్ళ దగ్గర ఉంటాయి, ఏమంటావు చెప్పు, ఏమంటావు త్వరగా చెప్పు అని కంగారు పెట్టేశాడు జయదేవ్ ప్రేరణని. వాడు ఇచ్చే సుఖం మించి నిన్ను నేను సుఖపెడతాను, బాగా నువ్వు సాటిస్ఫాక్షన్ ఫీల్ అయ్యేలా చేస్తా. ఎస్ చెప్పు డియర్, ఓకే అంటే చెప్పు, ఇప్పుడే నేను తీసుకువెళ్ళిపోతా అనే మాట అతని నోట్లో నుంచి రాకముందే చెంప చెల్లుమనిపించింది ప్రేరణ. అసలు నువ్వెవరో నాకు తెలీదు, నీ పేరేంటో తెలీదు, కానీ నీ క్యారెక్టర్ ఉందే, how cheap to you. ఒక పెళ్ళి అయిన ఆడదానితో మాట్లాడాల్సిన మాటలేనా? నిన్ను చూస్తుంటే నా గురించి అన్నీ తెలుసుకుని వచ్చిన వాడిలా కనిపిస్తున్నావు. సో నా గురించి తెలిసినప్పుడు నా కన్నా నా వెనకాల ఉన్న వాడి గురించి నీకు తెలిసే ఉంటుందనుకుంటా. So don't dare to him, అతన్ని కెలకకు. అసలు నువ్వు నన్ను ఏడిపిస్తున్న సంగతి ఆయనకి తెలిస్తే నిన్ను ఇప్పటికిప్పుడే చంపేస్తారు. అసలే నా మొగుడు ఓవర్ పొసెసివ్నెస్ గాడు, వాడికున్న తలతిక్కతో ఎప్పుడు నన్నేం చేస్తాడో నాకే తెలీదు, ఇక నిన్నైతే ఏం చేస్తాడో. ముఖ్యంగా నన్ను ఏడిపించే నిన్నైతే ఇక నేను చెప్పే పనే లేదు. సో బెటర్ నాకు దూరంగా ఉండండి, అదే మీకు సేఫ్ అంది ప్రేరణ హ్యాండ్ ఫోల్డ్ చేస్తూ అతన్ని సీరియస్గా చూస్తూ. నీ మొగుడిని బాగానే వెనకాలేసుకొస్తున్నావు, ఇంకా వాడు అంటే మోజు తీరినట్టు లేదు నీకు. అస్సలు కోపం చూపించకుండా నవ్వుతూ అంటూ.
ఓ వెంటనే నేను చెప్పానని చెప్పి ఒప్పేసుకుంటే కిక్ ఏం వస్తుంది? నీ అంతటా నువ్వే నా దగ్గరికి వస్తే అది కదా నాకు సాటిస్ఫాక్షన్. అన్నట్టు ఈ శారీలో నువ్వు చాలా బ్యూటిఫుల్గా ఉన్నావని కామెంట్ ఇచ్చి గబుక్కున ప్రేరణ హ్యాండ్ పట్టుకుని తన దగ్గరికి లాక్కున్నాడు జయదేవ్. అసలు అతని నుంచి ఇలాంటి స్టెప్ అసలు ఊహించకపోవడంతో ఆమెకి ఒక్కసారిగా గుండె ఆగినంత పనయింది. అతన్ని వెంటనే వదిలించుకుని ఇంకోసారి చెంప పగలకొట్టి don't touch me అంది ప్రేరణ. అనగానే I wanna kiss you అన్నాడు జయదేవ్. ఎందుకో అతని దగ్గర నుంచి చూస్తుంటే ఓ రకమైన భయం ప్రేరణకు ఆ క్షణంలో వచ్చేస్తుంటే వెనక్కి అడుగులు వేస్తూ అతన్ని చూస్తూనే ముందుకు తిరిగి వేగంగా లోపలికి వచ్చేసింది ఆమె. అసలు ఎవరతను? నా కోసం ఎందుకు వచ్చాడు? ఏమో ఏమర్థం కావట్లేదు. అసలు నన్ను ఎందుకు కలిశాడు? ఎంత ఆలోచించినా ప్రేరణకి అర్థం కావట్లేదు. ఈ విషయం ప్రజ్వల్కి చెప్పాలా వద్దా? చెప్తే ఎలా తీసుకుంటాడు నన్ను? నమ్ముతారా? ఇటు జయదేవ్ మాత్రం వెనుక నుంచి ముందుకి పరిగెడుతున్న ప్రేరణని అలా చూస్తూ ఉండిపోయాడు. ఆమెలో పుట్టిన భయాన్ని ఎంజాయ్ చేస్తూనే వంకరగా నవ్వుకుంటూ అతన్ని పక్క నుంచి వచ్చిన వ్యక్తిని చూస్తూ సీరియస్గా తీసావా అన్నాడు. హా బై దేకో అంటూ మొబైల్ అతని చేతికిచ్చాడు పక్కనున్న వ్యక్తి. అది చూసిన అతని పెదవులపైన పర్ఫెక్ట్ అన్నాడు జయదేవ్ నవ్వుతూ. Thank you watching for this video.